వైద్యం వికటించే యువకుడు మృతి, ఆర్ఎంపీ డాక్టర్ నిర్లక్ష్యం. సికింద్రాబాద్ బొలారం పోలీస్ స్టేషన్ పరిధిలో రిసాలా బజార్లో దారుణం. ఆర్ఎంపీ డాక్టర్ వైద్యం వికటించడంతో యువకుడు మృతి. యువకుడు విఘ్నేష్ మృతి చెందడంతో తీవ్ర ఆగ్రహానికి గురైన స్థానికులు ఆర్ఎంపీ డాక్టర్ క్లినిక్ పై దాడి దిగిన స్థానికులు. కేవలం రాత్రి తిన్న బిర్యానీ అరగకపోవడంతో ఆర్ఎంపీని ఆశ్రయించిన విఘ్నేష్ ఆర్ఎంపీ డాక్టర్ ఇంజెక్షన్ ఇవ్వడంతో అక్కడికక్కడే కుప్పకూలిన విఘ్నేష్.
ఆయన ఎందుకు కాదట.
ఆపేసి మళ్ళీ మళ్ళీ తీశాడు. కొన్ని రోజులు బంద్ చేసి మళ్ళీ తీశాడు.
ఇంతకు ముందు కూడా కేసులు ఉన్నాయంట ఆయనకి. ఇంతకు ముందు కూడా కేసులు ఉన్నాయంట ఆయనకు.
ఆయన ముందు ఆల్రెడీ 4-5 కేసులు ఉన్నాయంట సార్.
వారం
అవన్నీ మాకు ఏది తెలీదు. జస్ట్ నార్మల్గా వెళ్ళి
ఏదో ఇప్పుడు ఇట్లా అయ్యిందని మేము వెళ్ళాము. వెళ్ళే వరకు ఆ ఇంజక్షన్లు బాబు 10 నిమిషాలు ఇట్లా అయిపోయింది.
అది యాక్చువల్లీ ఆయనకు అన్నం డైజెస్ట్ అవ్వలేదని చెప్పి వెళ్ళినాక ఇగో ఇలా అయిపోయింది. అసలు ఆయనకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేదు, చాలా స్ట్రాంగ్గా ఉంటాడు, ఏ ఫీవర్ రాదు, ఏమీ లేదు, మంచిగా ఉంటాడు. ఏ.